నర్సంపేట మున్సిపాలిటీ పరిధిలో జరుగుతున్నటువంటి ఎలక్షన్లో మేము పదో వార్డు అభ్యర్థిగా పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆశీస్సులతో మూడవసారి మేము పోటీ చేయబోతున్నాం. గతంలో మాకు రెండుసార్లు అవకాశం ఇచ్చినప్పుడు మొదటిసారి పద్దెనిమిదో వార్డు ఉండే, రెండవసారి మాకు పదో వార్డుగా మారింది. మేము క్రితంలో రెండుసార్లు గెలిచినప్పుడు ఈ ఏరియా చాలా ఇబ్బందికరంగా ఉండే. ఆ ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితులను కళ్ళ ముందు చూసినటువంటి వ్యక్తిగా, ఇక్కడ ఉన్న ఈ బిడ్డగా ఆ యొక్క సమస్యల మీద అవగాహన ఏర్పరచుకొని ప్రతి విషయంలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజెస్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కరెంటు పవర్ సమస్య కావచ్చు, హై టెన్షన్ వైర్ల సమస్య కావచ్చు, శ్మశాన వాటిక ఏదైతే ఉందో శ్మశాన వాటిక సమస్య పూర్తి స్థాయిలో కానీ, మిగతా విషయాలలో కానీ ఐబీ మీద ఒక్కసారి శ్మశాన వాటిక డెవలప్మెంట్ విషయంలో కానీ, మిగతా ఇక్కడున్న పరిస్థితులలో వరంగల్ రోడ్ వైఎస్ఆర్ ఆపోజిట్ ఉన్నటువంటి కాల్వకట్ట కింద కూడా ఇండ్లు నిర్మించుకొని యాభై సంవత్సరాలుగా కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితులను కళ్ళగట్టినట్టు చూసిన వ్యక్తిగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద గౌరవ పెద్ద సుదర్శన్ రెడ్డి గారి దృష్టికి ఆనాడు మేము తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు స్పందించి తప్పకుండా మీ ఏరియా వెనుకబడ్డ ఏరియా, ఇక్కడ సెటిలర్స్గా అందరూ చాలా సెటిల్ అయి ఉన్నారు, తప్పకుండా కూడా నేను ఈ వార్డు మీద దృష్టి పెడతా, ప్రత్యేకంగా నిధులు ఇస్తా అని చెప్పి ఆ రోజు ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చినటువంటి నిధులను సద్వినియోగపరచుకుంటూ మేము వార్డులో సెవెంటీ పర్సెంట్ సీసీ రోడ్లు వేపించడం జరిగింది, సెవెంటీ పర్సెంట్ డ్రైనేజెస్ కట్టియడం జరిగింది. శ్మశాన వాటికను వివిధ దశలో పూర్తి స్థాయిగా నైంటీ పర్సెంట్ డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడ నర్సంపేట పట్టణానికి యాభై వేల జనాభాకు పోచమ్మ తల్లి గ్రామదేవత టెంపుల్ ఉంటుంది మా ఏరియాలో. ఆ పోచమ్మ తల్లి ఆలయాన్ని పూర్తి స్థాయిలో స్వచ్ఛందంగా మేము చందాలు వేసుకొని మేము సొంతంగా భరించి టెంపుల్ డెవలప్ చేయడం జరిగింది. అదే విధానంగా ఇక్కడ ఉన్నటువంటి పవర్ హైటెన్షన్ వైర్లను కూడా ఆనాడు గౌరవ హరీష్ రావు గారి సహకారంతో, మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారి ఆదేశాలతోటి ఇక్కడ తీపిచ్చి వాళ్లకు ఇల్లు నిర్మించుకునే విధానంగా కూడా చేయడం జరిగింది.
అదేవిధంగా ప్రతి విషయం మీద ఇక్కడ మహిళలకు ఒక కమ్యూనిటీ హాల్ కనుక మనం ఇక్కడ పోచమ్మ ఎదురుగా ఉన్న ప్లేస్లో కట్టుకున్నట్టయితే నూట ఇరవై ఒక్క గజం గల ఏదైతే ప్లేసులు ఉన్నాయో వాళ్ళకి ఏదైనా ఫంక్షన్ చేసుకునే టైంలో ఇబ్బందులు ఉన్నాయి, అవస్థలు ఉన్నాయని గుర్తించి ఒక కమ్యూనిటీ హాల్ నిర్మించినట్టయితే ఇక్కడ ప్రతి ఒక్కరికి చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకున్నట్టు బాగుంటుందన్న ఉద్దేశంతో ఆనాడు సుదర్శన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ముప్పై లక్షల రూపాయల మంజూరు ఇచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. పనులు జరగడం జరిగింది. స్లాబ్ కూడా అయ్యి పూర్తి దశలో అది చేయడం జరిగింది. మిగతా వాల్స్ కట్టడం కానీ మిగతా వాష్రూమ్స్ కట్టడం కానీ మాత్రమే పెండింగ్ జరిగింది. అది కూడా మార్పులో భాగంగా గవర్నమెంట్ మారినందున వచ్చినటువంటి గవర్నమెంట్ ఎలాంటి ఆలోచన లేకుండా ఏకపక్షంగా అభివృద్ధిని ఆపేసింది. మేము టఫెడ్కో నిధుల నుండి ఒక కోటి ఎనభై ఒక లక్షల రూపాయలతోటి వార్డులో ఉన్నటువంటి వివేకానంద కాలనీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ రోడ్డు నుండి నెక్కొండ రోడ్డు వరకు పోచమ్మ ఆలయం ముందు రోడ్డు కానీ, మిగతా ఇక్కడ సామల వీరభద్రయ్య అనే అతని ఇంటి దగ్గర నుండి మేము విజయ అనే ఇంటి వరకు కూడా ఆ రోజు రెండు సైడ్లు డ్రైన్ పెట్టి రోడ్డు పెట్టడం జరిగింది. అది కూడా ఏకపక్షంగా ఇప్పటి వరకు ఆపి మా యొక్క పాలవర్గ పాలకవర్గం రద్దయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ల ముందే మేము తప్పకుండా వీటిని మొదలుపెట్టి వాళ్ళు సొమ్ము చేసుకోవాలని చూసిండ్రు. ఈరోజు ఆ టెండరు రద్దుపరిచి వారి పేరు మీద టెండర్ మాత్రమే మార్చుకోగలిగింది. కానీ ఒక అవగాహనతోటి, ఒక ఆలోచనతోటి పనిచేసి విజన్తో ముందుకు పోదామన్న ఆలోచన లేకుండా కూడా ఈరోజు ముందుకెళ్ళడం జరుగుతున్నది. మేము దాన్ని వాళ్ళ దూరదృష్టిగా ఆలోచించినాం కాబట్టి తప్పకుండా ఇక్కడ ఏరియా మీద మాకు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నది కాబట్టి ఈ పద్ధతిలో కనుక చేసినట్టయితే డెవలప్ అవుతుంది అని చెప్పేసి ఆ రోజు మా యొక్క పాలకవర్గ తీర్మానంతో మేము ఈ నిధులను తీసుకొచ్చి చేయడం జరిగింది. అదంతా కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న వార్డు ప్రజలు కళ్ళ ముందుంది. సత్యదూరమైన మాటలు నమ్మకండి అని చెప్పేసి ప్రజలకు చెప్పినప్పుడు వారు కూడా మమ్మల్ని స్వాగతించి ఈసారి ఇప్పటికే మీకు రెండుసార్లు అవకాశం ఇస్తే ఈ విధానంగా డెవలప్మెంట్ అయింది, ఈసారి మీకు డెవలప్మెంట్ మీకు అవకాశం ఇచ్చి పూర్తి స్థాయిలో ఈ వార్డును డెవలప్ చేసుకుంటామని చెప్పేసి వారు ముక్త కంఠంతో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకు జేజేలు పలకడం జరుగుతుంది. ఈసారి వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటూ వాడ మీద ఉన్నటువంటి సమస్యలను పూర్తి స్థాయిలో నయం చేస్తాను, తీర్చిదిద్దుతాను, వారందరికీ కూడా అండగా ఉంటానని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ మాకు కేటాయించినటువంటి కారు గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని అమో అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను. Thank you.